సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో ఆదివారం ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆదేశం మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాల ప్రకటన విరమించుకోవాలని డిమాండ్ చేస్తూ అంబేద్కర్ చౌరస్తాలో ఆదివారం నిరసన కార్యక్రమాన్ని ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షులు వడ్లూరి పరశురాములు చేపట్టారు. ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించిన తర్వాతనే ఉద్యోగ నియామకాల ప్రకటన చేయాలని వారు కోరారు. అప్పటి వరకు ఉద్యోగాల ప్రకటనను నిలిపివేయాలన్నారు. గతంలో 800 కుటుంబాలు నష్టపోయిన విషయాన్ని గుర్తుంచుకోవాలని, మాదిగలకు న్యాయం జరిగేలా చూడాలని వారు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ మండల ఇన్ఛార్జ్ చింతకింది పరశురాములు, నాయకులు తాడిచెట్టు భూమయ్య, భువనగిరి చంద్రం, అంతయ్య, రామచంద్రం, ఎల్లయ్య, కనకయ్య తదితరులు పాల్గొన్నారు.
బెజ్జంకి మండల కేంద్రంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు నిన్న ఏదైతే సర్క్యులరు పంపించిండో, రాష్ట్ర ప్రభుత్వము ఉద్యోగాల ప్రకటన చేస్తున్నామని పేపర్ ప్రకటన రావడాన్ని వెంటనే గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించిన తర్వాతనే ఉద్యోగాలను, ఎలాంటి ఉద్యోగాలైనా ప్రకటన చేయాలి, అప్పటి వరకు అన్ని ఉద్యోగాల నియామకాలను నిలిపివేయాలని చెప్పి ఇచ్చిన సందేశాన్ని అనుసరిస్తూ ఈరోజు బెజ్జంకి మండలంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము ఎమ్మార్పీఎస్ పక్షాన ఒకటే డిమాండ్ చేస్తున్నాము. వర్గీకరణ చట్టబద్ధత చేసిన తర్వాతనే ఉద్యోగ ప్రకటన చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఈ యొక్క ఉద్యోగ ప్రకటన అనేది మాకు గతంలో ఇచ్చిన దానికి ఎన్ని వందల కుటుంబాలు నష్టం పోయిందో అది మీ దృష్టికి రావడం జరిగింది. ఇక ముందు ఆ నష్టాన్ని మాకు జరగకుండా చూడాల్సిన బాధ్యత మీ మీదనే ఉందని మేము ఆశిస్తున్నాము. ఖచ్చితంగా ఆ యొక్క ఉద్యోగ ప్రకటనలను ఆపి మాదిగలకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటూ ఎమ్మార్పీఎస్ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
Incoming call from Sai identified by Truecaller.